తల్లికి వందనం అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని అమలు చేయడం ద్వారా విద్యారంగంలో ఒక భారీ విప్లవానికి భారీ మార్పుకి పునాది వేసిన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి తల్లికి వందనం పథకంలో లబ్దిదారులైన తిరుమూరు నియోజకవర్గంలో ఉన్న పిల్లలందరి తరఫున వారి కుటుంబాల తరఫున తిరుమూరు శాసనసభ్యుడిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదే సమయంలో పల్లికి వందనం పథకంలో మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు వాళ్లు ప్రభుత్వ ఉద్యోగం ఉన్న నిబంధనతో వాళ్లని తల్లి వందడం పథకానికి అనర్లుగా చేయడం వల్ల పేద కుటుంబాలకు చెందిన చిన్న చిన్న ఉద్యోగాలు చెప్తూనే ఈ పారిశుద్ధ్య కార్మికుల పిల్లలు తల్లికి వందడం పథకం కొదలబోతున్నారు దయచేసి తల్లికి వందనం పథకాన్ని మున్సిపాలిటీలో పనిచేసే పారిశుధ్య కార్మికుల పిల్లలకు కూడా వర్తింపజేయాలని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి ఈ పారిశుధ్య కార్మికుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నారు